మిత్రులారా, రమణగళం శీర్షిక నుంచి ఆ నారసింహ స్వామిని ముక్త కంఠంతో ఆయన్ని స్తుతిస్తూ నాతో మీరందరూ గొంతు కలపండి. శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీరా భక్తవత్సల కోటి భానుతేజ కుంజనేత్ర హిరణ్యకశిపునాశక శూరా సాధురక్షణ శంఖచక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగరశాయీ కృష్ణవర్ణ పక్షివాహన లసద్భ్రమరకుంతలజాల పల్లవారుణపాద పద్మయుగళ చారు శ్రీచందనాగరు చర్చితాంగ కుందకుట్మలదంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. దీని అర్థం ఒక్కసారి వినండి. శ్రీ లక్ష్మీదేవి భర్త అయినవాడా, దేవతల చేత పూజింపబడినవాడా, సముద్రము వలె గంభీరమైన స్వభావము కలవాడా, భక్తులయందు వాత్సల్యము కలవాడా, కోటి మంది సూర్యుల ప్రకాశము కలవాడా, కమలముల వంటి కన్నుల గలవాడా, హిరణ్యకశపుడను రాక్షసుని చంపిన మహాపరాక్రమము కలవాడా, మాలాంటి మంచివారిని రక్షించువాడా, శంఖచక్రములు హస్తములందు కలవాడా, ప్రహ్లాదునికి అభయమిచ్చినవాడా, పాపములను నాశనము చేయువాడా, ప్రపంచమున కంతటికి నీ అధిపతి అయినవాడా, పాలసముద్రమునందు శయనించువాడా, నల్లని శరీరకాంతి కలవాడా, గరుత్మంతుడు వాహనముగా కలవాడా, తుమ్మెదల వంటి తల వెంట్రుకలు కలవాడా, చిగురుటాకుల వంటి ఎర్రని పాద పద్మములు కలవాడా, శ్రేష్టమైన అగరు గంధము మైపూత పూసుకొనువాడా, మల్లె మొగ్గల వంటి పలువరుస కలవాడా, వైకుంఠమే ఇల్లుగా కలవాడా, ఆభరణముల చేత మిక్కిలి ప్రకాశించువాడా, దుష్టులను సంహరించువాడా, పాపములను పోగొట్టువాడా, ధర్మపురమును క్షేత్రమునందు నివసించువాడా, ఓ నరసింహస్వామి, నీకు మా నమస్కారములు, నీకు మా నమస్కారములు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సర్వే జనా శాంతిరస్తు, పుష్టిరస్తు, తుష్టిరస్తు, అభివృద్ధిరస్తు, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు. స్వస్తి.